అసలే ఆ జిల్లా పెత్తనం అటు పార్టీలో ఇటు ప్రభుత్వంలో ఎక్కువైందనే టాక్ వినిపిస్తోంది. తాజాగా పెద్దల సభకి కూడా అదే అడ్డా నుంచి ముగ్గురు ఎన్నికయ్యారు. ఇప్పుడేమో క్యాబినెట్లో బెర్త్ కోసం కొత్త ఈక్వేషన్స్ తెర మీదకి తెస్తున్నారు కొత్తగా ఎన్నికైన నేతలు. ఇంతకీ ఇదంతా దేనికోసం, ఎవరు చేస్తున్న ప్రచారం?
నల్గొండకు మరో మంత్రి పదవి వస్తుందా? రేసులోకి ఎమ్మెల్యే బాలునాయక్. కొత్తగా తెర మీదకొచ్చిన ఎస్టీ కోట. తెలంగాణ కాంగ్రెస్లో మంత్రివర్గ విస్తరణపై రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. రేపో మాపో విస్తరణ ఖాయమన్నట్టుగా వార్తలు షికారు చేస్తున్న వేళ అందరి దృష్టి కీలకమైన నల్గొండ జిల్లా వైపు మళ్లింది. ఇప్పటికే ఆ జిల్లా నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కేబినెట్లో కీలక బాధ్యతలు నిర్వర్తిస్తుండగా ఇప్పుడు మరో మంత్రి పదవి కూడా జిల్లాకు దక్కబోతోందన్న ప్రచారం ఊపందుకుంది. ఇదే అదనుగా సీనియారిటీ లెక్కలు, సామాజిక లెక్కలు వేసుకుంటూ పదవి కోసం ఆశావహ ఎమ్మెల్యేలు తమ తమ ప్రయత్నాలను ముమ్మరం చేశారు. ప్రస్తుతం రేవంత్ కేబినెట్లో ఆరుగురికి ఛాన్స్ ఉండగా జిల్లా నుంచి ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఏ మాత్రం కుదిరినా ఢిల్లీ పెద్దల్ని కలిసి తన మనసులో మాటను వారి చెవిలో వేస్తున్నారు. ఆయనతో పాటు మరో సీనియర్ ఎమ్మెల్యే బాలునాయక్ కూడా ఇప్పుడు మంత్రి పదవి రేసులోకి వచ్చారు. సామాజిక కోణాన్ని తెర మీదకు తెచ్చిన ఆయన ఎస్టీ కోటాలో తనకు మంత్రివర్గంలో అవకాశం కల్పించాలని బాహాటంగానే డిమాండ్ చేస్తున్నారు. మంత్రివర్గంలో ఇప్పటికే ఎస్టీ కోటాలో ములుగు ఎమ్మెల్యే సీతక్క ఆదివాసీ కావడంతో ఎస్టీ లంబాడీలకు కూడా అవకాశం కల్పించాలన్నది బాలునాయక్ డిమాండ్గా తెలుస్తోంది. రెండుసార్లు ఎమ్మెల్యేగా, జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసిన ఈ సీనియర్ దేవరకొండ ఎమ్మెల్యేకి రాజకీయ దిగ్గజం జానారెడ్డి అండదండలున్నాయి. దీంతో తగ్గేదేలే అన్నట్టుగా ముందుకెళ్తున్నారట బాలునాయక్. మంత్రివర్గంలో తన సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం లభించలేదంటూ బాలునాయక్ బాహాటంగా తన గళం వినిపించడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతోంది. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో లంబాడీలంతా కాంగ్రెస్కు మద్దతుగా నిలిచారని, ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు గడుస్తున్నా కేబినెట్లో ఆ వర్గానికి ప్రాతినిధ్యం లేదని బాలునాయక్ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, కేసీఆర్ హయాంలో లంబాడీలకు న్యాయం జరిగిందంటూ ఆయన చేసిన కామెంట్స్ కాకరేపుతున్నాయి. బాలునాయక్కు డిప్యూటీ స్పీకర్ పదవినిస్తారనే ప్రచారం గతంలో జరిగినా కేబినెట్లోనే చోటు కావాలంటూ ఆయన పట్టుబడుతుండడం పార్టీ వర్గాల్లో గుసగుసలకు కారణమవుతోంది. తాజాగా ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలు జిల్లా నుంచి మరో ఇద్దరు ఎన్నిక కావడంతో మంత్రి పదవి ఆశావహుల సంఖ్య మరింత పెరిగింది. ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన కేతావత్ శంకర్ నాయక్, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన అద్దంకి దయాకర్లకు ఎమ్మెల్సీ కట్టబెట్టిన హైకమాండ్ వారిలో ఒకరిని మంత్రివర్గంలోకి తీసుకోవచ్చనే ప్రచారం కూడా ఊపందుకుంది. ఇప్పటికే అన్ని రకాలుగా నల్గొండకు ప్రాధాన్యత ఎక్కువైందని ఇతర జిల్లాల నేతలు గుర్రుగా ఉన్న వేళ జిల్లాకు మూడో మంత్రి పదవి దక్కుతుందా లేదా అన్నది పొలిటికల్ సస్పెన్స్ గా మారింది.